అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని రాష్ట్ర రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్పి సిసోదియా పునఃప్రారంభించారు. గత సంవత్సరం జూలైలో దస్త్రాల దహనం ఘటనలో కలెక్టర్ కార్యాలయం కాలిపోయింది. కాలిపోయిన కార్యాలయానికి తిరిగి మరమ్మతులు చేయించి ప్రారంభించారు. దస్త్రాల దహనం ఘటనపై విచారణ జరుగుతోందని, నిందితులకు శిక్ష పడేలా చేస్తామన్నారు. జిల్లాల పర్యటనలో భాగంగా ఇవాళ ఆయన మదనపల్లె సబ్ కలెక్టరేట్కు వచ్చారు.
ధ్రువం ఆరంభకాల ముహూర్త.
ఇక్కడ ఉన్న సబ్ కలెక్టర్ గారు ఆయన చొరవ తీసుకుని ఇది మొత్తం బిల్డింగు మళ్ళీ కట్టించారు. ఫైల్స్ ఏదైతే కాలిపోయినాయో అవన్నీ two thousand four hundred files కూడా రీక్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే లక్కీగా కలెక్టర్ ఆఫీస్లో కానీ తహసీల్దార్ ఆఫీస్లో కానీ దాని లింక్ దొరికినాయి కాబట్టి ఆ ఫైల్స్ కూడా మాకు దొరకడం జరిగింది. దాని మీద ఏదైతే ట్వంటీ టూ ఎలాంటి ఫైల్స్ ఉన్నాయో దాని మీద ఎంక్వైరీ చేయడం కూడా జరుగుతుంది. ఆ రోజు నేను వచ్చే వస్తే సుమారు four hundred eighty four petitions నాకు పర్సనల్ గా గ్రీవెన్స్ కింద ప్రజలు వచ్చి ఇచ్చారు. దాంట్లో ఇంచుమించుగా ఎయిటీ పర్సెంట్ కంప్లైంట్స్ ఎంక్వైరీ అయ్యి దాని మీద యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. ట్వంటీ పర్సెంట్ ఇంకా పెండింగ్ ఉంది. కొన్ని కాంప్లికేటెడ్ కేసెస్, కొన్ని సివిల్ సూట్స్, కొన్ని లిటిగేషన్ మ్యాటర్స్, తర్వాత వెరిఫికేషన్ చేయాల్సిన మ్యాటర్స్ కొన్ని ఉన్నాయి.